భగవాన్ గౌతమ బుద్ధుడు మానవాళికి ఇచ్చిన బోధనల్లో అత్యంత విలువైనది ధమ్మం. ధమ్మమంటే కేవలం ఒక మతం కాదు, అది జీవన విధానం. మనిషిని అవిద్య, ద్వేషం, లోభం అనే మూడు మలినాల నుండి విముక్తి చేసే మార్గం. ఈ విముక్తి దిశగా నడిపించే 10 దివ్య గుణాలు ఉన్నాయి. వాటినే దశ పారమితలు అంటారు. ఇవి కేవలం బౌద్ధులకే కాదు, మానవత్వాన్ని పరిపూర్ణం చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికీ మార్గదర్శకాలు. ప్రజ్ఞ, ఇది జ్ఞానం యొక్క దీప్తి. అవిద్య అనే చీకటిని తొలగించే కాంతి. మన జీవితంలో సత్యజ్ఞానం పుట్టినప్పుడు మన ఆలోచనలు, మన దారి, మన ధ్యేయం అన్నీ స్పష్టంగా మారతాయి. శీలం, ఇది నీతిమంత జీవనం. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు, ఇవే శీలానికి మూలం. శీలం ఉన్నవాడు ఎప్పుడూ చెడు పనుల వైపు వెళ్ళడు. అతనిలో నమ్మకం, సిగ్గు, భయం అనే మూడు రక్షణలు ఎప్పుడూ ఉంటాయి. నెక్ఖామా, వదలిక, విరక్తి. భౌతిక సుఖాలు తాత్కాలికమని గ్రహించినవాడు వాటి వెనుక పరుగులు తీయడు. అతని మనసు శాంతిగా ఉంటుంది, హృదయం స్వేచ్ఛగా ఉంటుంది. దానం, ఇది స్వార్థరహిత దానం. దానమంటే కేవలం ధనమివ్వడం కాదు. దయ, జ్ఞానం, ధర్మం ఇవన్నీ కూడా దానమే. భగవాన్ బుద్ధుడు చెప్పారు, ధమ్మదానా సబ్బదానానా జినతి, అంటే ధర్మాన్ని పంచడం అన్నింటికంటే శ్రేష్టమైన దానం. వీర్యం, కృషి, ధర్మనిశ్చయం. మంచి పనిని చెయ్యాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రతికూలతలు ఎంత ఉన్నా వెనుతిరగకపోవడం, అదే వీర్యం. ఈ ధైర్యం లేకుండా ప్రజ్ఞ, శీలం ఏదీ నిలవవు. క్షాంతి, సహనం. ఎంత దౌర్జన్యం ఎదురైనా మనం ద్వేషం చూపకుండా నిలబడగల శక్తి. బుద్ధుడు చెప్పారు, ఖాంతీ పరమం తపోత్తితిఖ, అంటే సహనం అత్యున్నత తపస్సు. సత్యం, సత్యనిష్ఠ. ఏ పరిస్థితిలోనైనా నిజం చెప్పగల ధైర్యం, నిజాయితీగా జీవించగల మనస్సు, ఇవే సత్య యొక్క లక్షణాలు. అసత్యం మనస్సును కలుషితం చేస్తుంది, కాని సత్యం మనసును పవిత్రం చేస్తుంది. అధిష్ఠానం, దృఢ సంకల్పం. గమ్యం ఎంత దూరంలో ఉన్నా దాన్ని చేరే పట్టుదల మనలో ఉండాలి. అధిష్ఠానం లేకుండా ధ్యానం, శీలం, ప్రజ్ఞ ఇవి నిలవవు.
మైత్రి, ప్రేమ, దయ, స్నేహభావం. ప్రతి ప్రాణి పట్ల ప్రేమ చూపగల హృదయం, అదే మైత్రి. బుద్ధుడు చెప్పారు, సబ్బే సత్తా భవంతు సుఖితత్తా. అన్ని ప్రాణులు సుఖంగా ఉండాలని మనసారా కోరడం, అదే నిజమైన మైత్రి. ఉపేక్ష, సమత, సుఖదుఖాల పట్ల సమాన దృష్టి. విజయం వచ్చినా పరాజయం వచ్చినా మనసు ప్రశాంతంగా ఉంచడం, ఫలితాలపై ఆసక్తి లేకుండా కర్తవ్యాన్ని చేయడం, ఇదే ఉపేక్ష యొక్క మహత్తు. ఈ దశ పారమితులు మనలో పెంపొందితే మన జీవితం ధర్మ మార్గంలో నడుస్తుంది. ప్రజ్ఞతో జ్ఞానం పొందుతాం, శీలంతో నైతికతను గెలుస్తాం, మైత్రితో ప్రపంచాన్నే ప్రేమిస్తాం. ఇవి కేవలం బోధనలు కాదు, ఇవే నిర్వాణానికి మార్గం. భవతు సబ్బ మంగళం. ధర్మం తెలుసుకునే ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని ఆలోచనాత్మక వీడియోల కోసం నా ఛానల్ను Subscribe చేయండి. ధన్యవాదాలు.